Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి హోండా డియోని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెహికల్ క్వాలిటీ ఒక క్వాలిటీగా నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో ఇటువంటి స్కూటర్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Honda Dio one twenty five C C scooter H smart. అంటే దీనికి కీ ఉండదు, రిమోట్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వదిలారు కాబట్టి ఈ మోడల్ అయితే ఉంది. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ కూడా ఆగస్టులో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. Five thousand four hundred kilometres మాత్రమే యూజ్ చేశారు. ఐదు వేల నాలుగు వందల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. ఈ వెహికల్ మనకి డిస్క్ అవైలబుల్గా ఉంటుంది, అలాగే డిజిటల్ మీటర్ అవైలబుల్గా ఉంటుంది, రిమోట్ సిస్టమ్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉంది. అలాగే వెహికల్లో ఎక్కడ కూడా రష్ చేయడం, డస్ట్ కూడా జరగలేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఓన్లీ ఒక టూ త్రీ మంత్స్ మాత్రమే యూజ్ చేసిన వెహికల్. వెహికల్ మీద ప్రతి ప్యానల్ మీద నేను ప్రతి ప్యానల్ మీకు చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ అనేటివి లేవు, ఎటువంటి డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివి అంతా ఏమీ లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. Hundred percent quality vehicle. ఈ వెహికల్ పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఫైనాన్స్ కూడా లేదు. అండ్ ఎవరన్నా తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. నా నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఒకసారి నీట్గా చదువుకునేసి వెంటనే అయితే కాల్ చేసి వెహికల్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ లాంగ్లో ఉంటే మేము వచ్చేదానికి టైం పడుతుంది అనేట్టుగా ఉంటే ముందుగా బుక్ చేసుకోవచ్చు. అది కూడా one time one day time అయితే నేను ఇస్తాను. తర్వాత మీరు వచ్చి కూడా వెహికల్ డైరెక్ట్గా షోరూమ్కి వచ్చి చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి నేను వీడియోలో పెట్టిన క్వాలిటీ ఉంటేనే తీసుకోండి. నేను ఈ వీడియోలో ఏ క్వాలిటీ అయితే చెప్తానో అదే క్వాలిటీ మీకు మన షోరూమ్ వస్తే కూడా అలాగే అవైలబుల్గా ఉంటుంది. సో షోరూమ్ ప్రైస్ కంటే మన దగ్గర హాఫ్ రేట్కే అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను. డెబ్బై ఎనిమిది వేలు ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది, టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది. సో అది వెహికల్ని బట్టి అండ్ ఆ బడ్జెట్ని బట్టి నేను డిస్కౌంట్ అనేది ఇస్తున్నాను. నేను యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్స్కి టూ థౌజండ్ చెప్తున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను త్రీ థౌజండ్ దాకా ఇస్తున్నాను. అది కూడా ఆ scooter condition and quality, model and ఆ ప్రైస్ బట్టి నేను డిస్కౌంట్ అనేది చేస్తున్నాను. సో మీరు షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి. వెహికల్ మీకు నచ్చితే నేనైతే ప్రైస్ తగ్గిస్తాను. సో మనకంటే ప్రైస్ బయట తక్కువ ఉందా లేదని కూడా ఒకసారి మీరు విచారించుకోండి. నేను పెట్టే ప్రైజెస్కి బయట ఉన్న ప్రైజెస్కి ఎలా ఉన్నాయని కూడా విచారించుకొని కూడా మీరు తీసుకోవచ్చని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను.
సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వెహికల్ కానీ నచ్చితే మాత్రం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో నా దగ్గర అయితే వన్ డే కంటే మించి ఉండట్లేదు, సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఎందుకంటే ఇటువంటి మంచి క్వాలిటీ వెహికల్స్ దొరకడం చాలా కష్టం, అందులో తక్కువ ప్రైస్కి. సో ఇతర వివరాల కోసం నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thank you.